అందరికీ నమస్కారాలండి. అనకాపల్లి జిల్లా యలమంచిలి శాసనసభ నియోజకవర్గ ఫలితాలు 2009, 2014, 2019, 2024లో ఏ ఏ పార్టీలు గెలిచాయి, ఎన్ని ఓట్ల తేడాతో గెలిచాయి, ఎవరికి ఎన్నెన్ని ఓట్లు వచ్చాయో మనం తెలుసుకుందాం. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యువి రమణమూర్తిరాజు గారికి 53,960 ఓట్లు వచ్చాయి. ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేసిన గొంతు నాగేశ్వరరావు గారికి 43,870 ఓట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన శ్రీ లాలా భాస్కర్ గారికి 39,525 ఓట్లు వచ్చాయి. ఆ ఎన్నికల్లో 10,090 ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యువి రమణమూర్తిరాజు గారు గెలుపొందడం జరిగింది. 2014 సంవత్సరంలో ఎన్నికల ఫలితాలు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పంచకాయల రమేష్ బాబు గారు పోటీ చేయగా 80,563 ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రగడ నాగేశ్వరరావు గారు పోటీ చేస్తే 72,188 ఓట్లు వచ్చాయి. అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దుబాస్ నాగేంద్ర గారు పోటీ చేస్తే 3,472 ఓట్లు వచ్చాయి. అక్కడ తెలుగుదేశం పార్టీ 8,375 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. 2019 సంవత్సరం ఎన్నికల ఫలితాలు చూద్దాం. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా శ్రీ యువి రమణమూర్తిరాజు గారు పోటీ చేస్తే 71,934 ఓట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శ్రీ పంచకాయల రమేష్ బాబు గారు పోటీ చేస్తే 67,778 ఓట్లు వచ్చాయి. జనసేన పార్టీ నుంచి శ్రీ సుందర విజయకుమార్ గారు పోటీ చేస్తే 20,074 ఓట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేసిన శ్రీ యువి రమణమూర్తిరాజు గారు 4,146 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. 2024 సంవత్సరం ఎన్నిక ఫలితాలు. ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీకి చెందిన శ్రీ సుందర విజయకుమార్ గారు పోటీ చేస్తే 1,09,443 ఓట్లు రావడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసిన యువి రమణమూర్తిరాజు గారికి 60,487 ఓట్లు రాగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన తనకాల అనంత రామ నరసింహరావు గారికి 1,822 ఓట్లు వచ్చాయి. ఇక్కడ కూటమి అభ్యర్థి గెలుపు 48,956 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇది యలమంచిలి చరిత్రలో అత్యధిక మెజార్టీగా మనం చెప్పుకోవచ్చు. Thank you. Thank you.